అనుకుంటున్నాం. అంతేనా సీనా? అందరం వెళ్దాం ఇక. ఇంకా రాలేదా? బతుకు మార్చ పోరు చేద్దామా?
సోదరి సోదరులారా, ఈరోజు మహాజన పాదయాత్ర 113వ రోజు కొనసాగుతూ ఉంది. పాదయాత్ర రథసారథి తమ్మినేని వీరభద్రం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. రమణ గారిని వేదిక మీద పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర నాయకులు నైతం రాజు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఇప్పుడు మా పాదయాత్ర మన గ్రామం వచ్చిన సందర్భంగా మా పాదయాత్ర రథసారథి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హృదయపూర్వకమైన జోహార్లు తెలియజేస్తున్నాను. ఈ మహాజన పాదయాత్ర మీ అందరికీ తెలుసు, 5 నెలల పాటు 4000 కిలోమీటర్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 31 జిల్లాల్లో కూడా ముఖ్యమైన పట్టణాలు, గ్రామాలు అన్నింటా అందరినీ కలిసి అందరి సమస్యలు తెలుసుకుని సాగుతున్నటువంటి మహాయాత్ర. ఈ యాత్ర సిపిఎం పార్టీకి ఓటేయమని అడగడానికో, సిపిఎం పార్టీలో చేరమని అడగడానికో ఈ యాత్ర చేయడం లేదు. సిపిఎం రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా కోసమే ఈ యాత్ర సాగుతోంది అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ యాత్ర యొక్క ముఖ్యమైన నినాదం తెలంగాణలో
మహాజన పాదయాత్ర 113 రోజున ఏన్కూరు మండలంలోకి ప్రవేశిస్తోంది. ఈ మహాజన పాదయాత్ర ఇప్పటికి 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసింది. 1170 దాకా గ్రామాలు తిరిగింది. క్షేత్రస్థాయిలో ప్రజల్ని కలుసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి ఏ రోజుకి ఆ రోజు విన్నవించడం జరుగుతోంది. అయినా ప్రభుత్వం సమస్యల పట్ల, ముఖ్యంగా అట్టడుగు కులాల యొక్క సమస్యల పట్ల సక్రమంగా స్పందించడం లేదు. మహాజన పాదయాత్ర ప్రారంభం అయిన తర్వాత మాత్రమే ఈ కులాల గురించి, వాళ్ళ బ్రతుకుల గురించి, వాళ్ళ సమస్యల గురించి ముఖ్యమంత్రి పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఎప్పటికైనా ప్రస్తావించడం మంచిదే, హామీలు ఇవ్వడం మంచిదే. కానీ హామీలు గతంలో చాలా ఇచ్చారు, ఏ ఒక్కటి అమలు జరగలేదు. కాబట్టి హామీలు శుష్క వాగ్దానాల రూపంలో కాకుండా నిర్దిష్టమైన కార్యాచరణ రూపంలో అమలు జరిగే విధంగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ఆ అమలు ఎక్కడా కనబడడం లేదు. మళ్ళీ ఈరోజు కూడా నాయి బ్రాహ్మణ అంటే క్షుర కార్మికుల యొక్క జీవితాల గురించి, ఆ మంగలి కులం యొక్క సమస్యల గురించి మాట్లాడాడు. ఆధునిక సెలూన్లు నిర్మించి ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద వాగ్దానాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ వాగ్దానాలన్నీ ఈ బడ్జెట్లో ప్రతిబింబించాలి. నిర్దిష్టంగా ఏ కులానికి ఎంత కేటాయిస్తున్నారు, ఆ కులాల జనాభాను బట్టి కేటాయింపులు ఉండాలి. ఆ కేటాయించిన డబ్బు వేరే విధంగా ఖర్చు పెట్టే అవకాశం లేకుండా కట్టుదిట్టమైన నిబంధనలు ఏర్పరిచి ఆ కులాల అభ్యున్నతి కోసం, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం ఖర్చు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామసీమల్లో మౌలిక వసతులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. విద్య కానీ వైద్యం కానీ ఎక్కువ మంది ప్రజలకు అందుబాటులో లేదు. కాబట్టి విద్య కోసం, వైద్యం కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. విద్యని, వైద్యాన్ని పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించి ప్రజలకు ఉచితంగా అందించాలి. నాణ్యమైన విద్యని, వైద్యాన్ని కూడా ప్రజలకు ఉచితంగా అందించాలి. ఇది మహాజన పాదయాత్ర యొక్క మెయిన్ డిమాండ్. దీనికోసం రాబోయే కాలంలో మరిన్ని ప్రజా ఉద్యమాలు నిర్మించేదానికోసం మేము ఆలోచన చేస్తున్నాం. ప్రజలు స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు. కలిసి వచ్చే ఇతర శక్తులతో కూడా కలిసి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలు నిర్మించడానికి పూనుకుంటాము.
113వ రోజుకు చేరుకుంది. 3000 కిలోమీటర్లు దాటి ఈరోజు రావడం జరిగింది. ఈ మహాజన పాదయాత్ర యొక్క ఉద్దేశం వృత్తిదారులు అలాగే బీసీల యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. గొర్రెల కాపర్లకు సంబంధించి వేలాది గ్రామాల్లో మాకు దరఖాస్తులు ఇచ్చారు. భూమి కానీ అలాగే వైద్య సదుపాయం కానీ వాళ్ళకు అందడం లేదు. అలాగే ఈ ప్రాంతంలో చూస్తే ఎన్సిడిసి నిధులు కూడా అందట్లేదని చెప్పి చెప్పారు. గీతా కార్మికులు ఎక్స్గ్రేషియో కూడా సరిగా అందడం లేదు. వాళ్ళకి ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియో 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పాడు. కానీ ఇంతవరకు అలాంటి జీవో కూడా రాలేదు. కళ్ళు ద్వారా అనేక ఉత్పత్తులు చేసేదానికి అవకాశం ఉంది, అవి కూడా ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. మత్స్యకారులకు సంబంధించి మధ్యవర్తులే ఇప్పటికీ సొసైటీలు నడుపుతున్నారు. అలాగే అనేక కుల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటి గురించి ప్రభుత్వం ఆలోచించాలి. గత సంవత్సరం బడ్జెట్లో కేటాయింపులు చేసినప్పటికీ కూడా ఆ కేటాయింపులు ఖర్చు చేయనటువంటిది ఉంది. ఈ సంవత్సరం కూడా కేటాయింపులు చేస్తున్నారు, కానీ ఖర్చు చేయడం అటువంటి ఉండట్లేదు. కనీసం ఈ సంవత్సరమైనా కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో అది ఖర్చు చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క వృత్తిదారులకు సంబంధించినటువంటి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళని ఆధునీకరించే దానికోసం, వీళ్ళ యొక్క ఉపాధి మెరుగుపరిచే దానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మహాజన పాదయాత్ర నుండి నేను డిమాండ్ చేస్తున్నాను.
పోయిందో నా పల్లెల్లోనా పెడుతుందో కనిపించని కుట్రల తల్లి బందీ అయిపోయిందో నా పల్లెల్లోనా. తల్లి తల్లి ఆలిగా ఉంటూ ప్రేమను పంచిన పెరిగిన ప్రేమను పంచిన పెరిగిన
ఉన్నటువంటి యాత్ర ఈ రాష్ట్రంలో వేలాది గ్రామాలు తిరిగి ప్రజల యొక్క సమస్యలను అధ్యయనం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తూ ఉంది. ప్రజలు తమ సమస్యలుగా ఏవైతే భావించి యాత్ర దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నారో వాటన్నిటినీ లేఖల రూపంలో, విజ్ఞప్తుల రూపంలో, చర్చల రూపంలో, అట్లాగే బృందాలను పంపించి వివరించే రూపంలో ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే పాదయాత్ర లేవనెత్తేటటువంటి డిమాండ్ల పరిష్కారం కోసం పాదయాత్ర తదనంతరం కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తామని, ఆందోళనలు, పోరాటాలు చేస్తామని, ప్రభుత్వమే ఆ ప్రజాభిప్రాయానికి తలొగ్గాల్సినటువంటి బాధ్యత అవసరము ఉంటుందని, ఆ ఆందోళనకు ప్రభుత్వానికే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.